బీఎస్పీ టీవీకి స్వాగతం. జాతీయ మానవ హక్కుల కమిటీ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ గా సుధగాని హరికృష్ణ గౌడ్. స్థానిక గుండాల మండల కేంద్రంలో ఆగస్టు ఇరవై ఆరు జాతీయ మానవ హక్కుల కమిటీ యాదాద్రి భువనగిరి జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ గా గుండాల మండలానికి చెందిన సుధగాని హరికృష్ణ గౌడ్ను నియమిస్తూ జాతీయ మానవ హక్కుల కమిటీ జిల్లా అధ్యక్షులు ఎల్లంల శ్రీధర్ రెడ్డి మంగళవారం నియామక పత్రం అందజేశారు. తన నియామకానికి సహకరించిన జాతీయ అధ్యక్షులు ఎండి యాసిన్ అడ్వకేట్, రాష్ట్ర అధ్యక్షులు బద్దిపడగ శ్రీనివాస్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మానవ హక్కుల కోసం నిరంతరం కృషి చేస్తానని తెలిపారు.